చింత చెట్టు కింద ఉన్న చింతపుల్లు వేసుకొని చెప్తున్నా. మనం బంగ్లాలో ఉన్నాం కదా బంగ్లాలో ఉన్నాం కదా బలిసి ఉన్నాం కదా అని పక్కన గుడి పూరి గుడిసెలు ఉన్నోడు ఉన్నోడు కానీ ఇంట్లో అయ్యవ మాట నేను ప్రతిసారి వాళ్ళ మీదకి ఎగబడ్డావు అనుకో, బంగ్లాలో బంగ్ ఏమున్నదో ఏం లేదో నాకు తెలియదు కానీ పక్కనున్న పూరి గుడిసెలు మాత్రం గడపర పార నరికే కోడన్లు వేట కోడన్లు ఉంటాయి, గొడ్డన్లు గట్ల ఉంటాయి. గుడిసెలో ఉన్న కోపం ఎంత ఉంటుందో తెలుసా నీకు? కారంతో తిని ఉంటాడు. తిక్క దెంగినాడు పుస్తన తెచ్చి నరికిండు అనుకో, ఆయనతో అయ్యావ కాకుండా పోతావు. అందుకే అయ్యవ చెప్పిన మా మాటిని ప్రతిసారి పూరి గుడిసె మీద మీద పడకు. ఫస్ట్ అడుగు ఇంట్లో అయ్యవని అడగాలి. ఎందుకే ఊకే మనమే బంగ్లా వంది పూరి గుడిసె గాంతో మనకేం గొడవ అవుతుంది, ఊకే ఏం లొల్లి అడ్డమైన లొల్లి పెట్టి నాకు రాగానే ఈ పంచాయతీ పెడుతురా అని అడగాలి. మన మీద అంటేనే అవతలోడు ఏదన్నా అంటాడు, అది ఆలోచించాలి ముందు. ఏదో బాగా బలిసినాం, బాగా తింటున్నాం, బాగా మెత్తున్నాము అని దున్నపోతులు ఎక్కున్నాం అని అనుకుని ఆడు పూరి గుడిసెలు ఉన్నాడు బక్క పలసగుండా అని అనుకోవద్దు ఎప్పుడు. బొక్కలు గట్టిపడి ఉంటాయి. పది కొడతాడు ఒకటనే కొడతాడు, అదే కొట్టుడు సరైన జాగాలో కొడితే పీకుతావు. గట్లా నేను చెప్పేది అంతే. ఆలోచించుకోరు మంచిగా, ఇంట్లో మాట్లాడుకోలే ముందు, ఎందుకు వాళ్ళకు మన గొడవ అవుతుందని. గట్లా కానీ ఉరుకుతే ఉరుకుతే ఎంతసేపు ఉరుకుతావు? ఆగుతావు ఎన్నో ఒక దగ్గర ఆగుతావు. దమ్ము పట్ట అయినప్పుడు ఆయన వెనకెళ్ళకు దెబ్బ తెంగితే ఏం చేస్తావురా? ఆలోచించాలి. పూరి గుడిసెలు ఉన్నాడు ఎప్పుడు కానీ ఎదురుగా వచ్చి మాట్లాడతాడు. ఊరజాలన్న వాళ్ళే వెనకకి వెన్నుపోటు పొడవాలని చూస్తారు. ఇంత కూడా ఇంగిత ఇంగిత గానం లేకపోతే ఎట్లారా బాబు? ఆలోచించుకోవాలి కొంచెం.